గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 22వ శ్లోకం. అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞానం తత్తామసముదాహృతం. సద్భావం లేకుండా దానము పుచ్చుకున్న వారి ఎడల గౌరవ ఆదరములు చూపక తృణీకార భావముతో చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము దేశ కాలోచితము కాని దానము తామస దానము అని అనబడును. అంటే ఇదన్నిటికంటే నీచమైన స్థాయి ఇలాంటి దానాలు. పుచ్చుకునేవాడికి సుఖం ఉండదు, ఇచ్చేవాడికి సుఖం ఉండదు, ఏ ఫలితము ఉండదు, భగవంతుడు అనుగ్రహించడు, ఏ సుఖము కలగదు. ఎందుకు ఇస్తున్నారో తెలియదు, ఎందుకు పుచ్చుకుంటున్నారో తెలియదు. సద్భావము లేకుండా ఇచ్చేవాడికి మంచి భావం ఉండదు. ఏదో వీడు మొహాన్ని పడేద్దాంలే, ఒక పని అయిపోద్ది, వదిలించేసుకోవచ్చు. పుచ్చుకునేవాడు ఏదో ఇచ్చాడు తీసేసుకుందాంలే, ఏదో ఎప్పుడో మనకు వస్తుంది, వద్దంటే బాగోదు కదా, కాదంటే బాగోదు కదా. ఇచ్చే వ్యక్తికి అవసరానికి తగ్గట్లుగా ప్రేమగా ఇవ్వడము, దయతో వాళ్ళ పరిస్థితి చూస్తే అయ్యో పాపం అని ఒక దయా స్వభావంతో ఇవ్వడము, మానవత్వంతో ప్రేమతోటి ఇవ్వడం. వాళ్ళ పరిస్థితిని చూసి ఇలాంటి వాళ్ళకి ఇస్తే భగవంతుడు సంతోషిస్తాడు అని ఒక భగవద్భావనతో ఇవ్వడం. అవేమీ లేకుండా ఏదో వీళ్ళ మొహాన్ని విసిరేస్తే సరిపోతుందిలే ఈ భావనతోటి ఇవ్వడం. దానము పుచ్చుకుని వారి ఎడల గౌరవ ఆదరములు చూపకుండా, ఆ ఏదోలే వీళ్ళ గతిలేనివాడు, వీళ్ళకి ఏదో అవసరము, వీళ్ళకి ఇవ్వకపోతే ముందు నా స్టేటస్ పడిపోతుంది, స్టేటస్ నిలబెట్టుకోవడం కన్నా కోసమైనా సరే వీళ్ళ మొహాన్ని విసిరేయాలి, వీళ్ళ మొహాలకి నేను కాకపోతే ఇంకెవరు ఇస్తారు, ఇంకెవరు గతిలేరు, నేను ఇవ్వడమే గొప్ప. ఇలాంటి భావనతోటి ఏదైనా ఎవరికైనా ఇవ్వడము చాలా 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 తప్పు. అది తామసిక దానం. తృణీకార భావంతో చీకొట్టుచు ఆ ఇచ్చేది అసహించుకుంటూ ఇస్తూనే మరలా ఇచ్చేటప్పుడు ఏదో ఒకటి అనాలి, అవతల వాళ్ళ మనసు చోకు మనాలన్నమాట. పాప మా పుచ్చుకున్నది ఎంత ప్రాప్తించిందో తెలియదు కానీ అనిపించుకున్న మాటకు మాత్రము ఎన్నాళ్ళు గుర్తుపెట్టుకొని ఏడ్చుకోవాలన్నమాట. అంత దారుణంగా మాట్లాడుతూ విసిరి కొట్టడం. దానం ఇచ్చేవాళ్ళు ఈ విధంగా ఇచ్చారంటే అది తామసిక దానం అవుతుంది. అలాగే అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము. ఆ దానం పుచ్చుకోవడానికి వాళ్ళ పాత్రులు కాదు, కానీ వాళ్ళకి ఇచ్చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఇచ్చిన ఫలితం రాదు, ఇచ్చేవాడికి ఇవ్వడం తెలీదు, పుచ్చుకునే వాడికి కూడా ఉపయోగం ఉండదు. ఎవరికి అక్కర్లేదో వాళ్ళకి ఎందుకంటే ఇవ్వడము ఏం ఉపయోగం? నువ్వు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు? అవసరం వాళ్ళకి ఉపయోగపడాలి అని ఇవ్వాలనుకుంటున్నావు, అవతల వాడికి అది అక్కర్లేదు. అప్పుడు ఏమవుతుంది? నీ ప్రయోజనం నెరవేరదు. పుచ్చుకున్నవాడు వాడుకుంటాడంటే అతనికి అక్కర్లేదు, ఉపయోగపడదు. కాబట్టి పుచ్చుకున్నందుకు వాళ్ళ ప్రయోజనం నెరవేరదు.
అలాగే యోగ్యత లేని వాళ్లకు, ఆ అర్హత లేని వాళ్లకు, ఆ పాత్రత లేని వాళ్లకు ఎప్పుడు కూడా ఆ స్థానం ఇవ్వకూడదు, ఆ వస్తువు ఇవ్వకూడదు, ఆ దానం ఇవ్వకూడదు. గుర్తుపెట్టుకోండి. ఇది అన్నిటికీ అందరికీ వర్తిస్తుంది. ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండి ఏ బాధ్యతలు పట్టకుండా తాగుతూ తిరుగుతూ ఏమీ పట్టకుండా జులాయిగా తిరిగేవాడిని పిలిచి కన్యాదానం ఇస్తానంటే ఆ పిల్ల ఏమైపోవాలి, వీడికేం పుచ్చుకుంటాడు? అర్థమవుతుంది కదా? మహాపాతకం సంక్రమిస్తుంది ఆ పని చేసిన వాళ్ళకి. అలాగే దేశ కాలోచితము కాని దానము. ఈ రోజుల్లో వీటి గురించి ఎక్కువ మాట్లాడుకోవాలండి, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే జనాలకు అసలు అర్థం కావట్లేదు. ఎక్కడో పనికి వెళ్ళి దుబాయ్లో ఉంటారు, లేదంటే వేరే ఏ దేశాల్లోనూ ఉద్యోగానికి వెళ్ళి ఉంటారు. పలానా రోజు నువ్వులు దానం ఇస్తే మంచిది, లేదా పలానా కుజగ్రహానికి కందులు దానం ఇస్తే మంచిది అంటే వాళ్ళు ఆ దేశాల్లో ఇస్తారట దానాలు. ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, అది ఎక్కడి వరకు పరిధి, ఎక్కడ చెప్పబడింది? ఫలానా రోజు శనివారం రోజు శని దోషాలు ఉన్నప్పుడు శనిగ్రహం దగ్గర ఏదో ఈ నువ్వులు దానం ఇవ్వాలి అని ఉందనుకోండి, అది మీరు ఎక్కడ చేసుకోవాలండి? భారతదేశం పరిధిలో ఉంటే చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉంటే ఆ రోజు ఇక్కడ టైం షెడ్యూల్ ఉంటుందా, లేకపోతే ఈ దేశమా? అక్కడ ఈ నువ్వులు కందులు ఎవరికి దానం ఇస్తారు? కాబట్టి దేశ కాలోచితము కాని దానాలు చేయకూడదు. దేశ కాలాలకు లోబడి చేయగలిగితే చేయాలి, చేయలేని స్థితి వస్తే భగవన్నామస్మరణ చేసుకోవాలి. అంతవరకు చాలా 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 జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. సత్వగుణానికి సంబంధించిన సాత్విక దానము, రాజస దానము, తామసిక దానము, మూడు దానాలు చెప్పారు స్వామి. ఇచ్చేవాళ్ళు చక్కగా తెలుసుకోవాలి, పుచ్చేవాళ్ళు పుచ్చుకునేవాళ్ళు కాదు, ఇచ్చేవాళ్ళు తెలుసుకోవాలి. ఏది ఎప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వాలి, ఎవరు పాత్రలో ఎవరికి యోగ్యత ఉందో వాళ్ళకే ఇవ్వాలి. ఆ ఇచ్చేటప్పుడు కూడా ప్రతిఫలం మీద ఆశ లేకుండా ఇవ్వాలి. అలాగే సద్భావంతో, గౌరవంతో, ప్రేమ ఆదర అభిమానాలతోటి, దయా మానవత్వంతో ఇవ్వాలి. అలాగే దేశకాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి. పేరు ప్రతిష్టలు ఆశించి అవతల వాళ్ళ నుండి మనకి ఏదో పనికి ఉపయోగపడతారులే అని ఇవ్వకపోతే వాళ్ళు బెదిరిస్తారనో భయపెడతారనో ఇలాంటి వేటికి కూడా ఇలాంటి పరిణామాలకు లొంగకుండా సాత్వికంగా దానం చేయాలి. సాత్విక దానంలో ఏం చెప్పబడిందో అది మాత్రమే మనుషులు స్వీకరించి ఆ విధంగానే దానం ఇవ్వాలి. రాజసిక దానము, తామసిక దానాలు చెయ్యకూడదు. దాని వలన నీకు జీవించి ఉండగా ఫలం రాదు, పోయాక ఫలం ఉండదు. ఎవరు పుచ్చుకుంటారో వాళ్ళకి ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి రెండు విధాలా చెడదాం. పైగా మేం కూడా ఇచ్చాము అనే ఒక అహంకారాన్ని ఈ దానాలు పెంచి పోషిస్తాయి. దానివలన మన ఆత్మ నాశనం అయిపోతుంది. కాబట్టి సాత్వికమైన దానం ఏదైతే చెప్పబడిందో అదే ఉత్తమోత్తమైనది, అందరూ సర్వకాల సర్వావస్థలందు పాటించవలసినది అని స్వామి భగవద్గీతలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి దానము ఎలా చేయాలో ఆ ప్రక్రియలోనే చేయండి. అప్పుడే చక్కగా క్షేమం కలుగుతుంది, సద్గతులు కలుగుతాయి, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. అది చేసినది ఏదైతే ఉందో అది సఫలమవుతుంది, లాభం కలుగుతుంది, ప్రయోజనం కలుగుతుంది. ఎవరికి? ఇచ్చిన వాడికి, పుచ్చుకున్న వాడికి, ఇద్దరికి. కాబట్టి భగవద్గీత ద్వారా ప్రతి ఒక్క విషయం గురించి మంచి క్లారిటీ అందుతుంది మనకి. ఏ పనైనా సరే ఒక మంచి క్లారిటీతో చేయడం వలన దానికి ఫలం లేదా ఫలితము చక్కగా శుభప్రదంగా ఉంటుంది. లేకపోతే ఏం చేస్తున్నామో తెలీదు, ఎందుకు చేస్తున్నామో తెలీదు, ఏమిటి పరిణామమో తెలీదు, ఎవరు చెప్పారో తెలీదు, నిజంగా చేయాలా వద్దా తెలీదు, ఏమీ తెలియకుండా అయోమయమైపోతుంది పరిస్థితి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.